Welcome back. Bollywood super star Shahrukh Khan నటించిన తాజా చిత్రం డంకీ విడుదలతో ఓ కొత్త పదం వెలుగులోకి చూసింది. అంతా ఆ పదానికి అర్థం ఏంటి అన్నది గూగుల్ సెర్చ్ చేస్తున్నారు. అసలు డంకీ అంటే ఏంటి, ఆ పదం ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఈ సినిమాలో కొందరు పాత్రధారులు విదేశాల్లో మెరుగైన జీవితం కోసం అక్రమ మార్గంలో ప్రయాణించడం చేస్తారు. అలా విదేశాలకు వెళ్లే క్రమంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. కొన్నిసార్లు గాడిదలు మాత్రమే వెళ్ళగలిగిన ప్రాంతాల నుంచి కూడా ప్రయాణిస్తూ ఉంటారు. అలా కష్టపడతారు కాబట్టి ఆ ప్రయాణానికి డంకీ జర్నీ అని పేరు వచ్చింది. ఉపాధి కరువై అమెరికా, యూకే, కెనడా వంటి దేశాల్లో జీవనోపాధి కోసం నిత్యం వేలాదిగా జనం వలసలు పోతూ ఉంటారు. చట్టపరంగా వారు సరిహద్దులు దాటాలంటే వీలు కాదు. వీసా కోసం నానా కష్టాలు పడాల్సి ఉంటుంది. దాంతో దొంగ మార్గాల్లో ప్రాణాలకు తెగించి సరిహద్దులు దాటుతూ ఉంటారు. అలా చేసే ఓ ప్రయాణం వల్లే ఈ సినిమాకి డంకీ అన్న పేరు పెట్టారు. దేశంలో ఈ పదం మరోసారి తెరపైకి వచ్చింది. డంకీ అంటే పంజాబీలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్లడం అని అర్థం. డంకీ చిత్రకథ కూడా అక్రమంగా వేరే దేశానికి వలస వెళ్లటం అనే అంశంతోనే ముడిపడి ఉంటుంది. పంజాబ్, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల నుంచి జనం పెద్ద సంఖ్యలో విదేశాలకు వలసలు పోతూ ఉంటారు. ఉన్న చోట ఉపాధి కరువై మెరుగైన జీవన ప్రమాణాల కోసం విదేశాలకు వెళ్లాలని జనం కోరుకుంటారు. అయితే ఎన్నో లక్షలు వెచ్చిస్తేనే కానీ ఆ దేశాలకు వెళ్లేందుకు వీసాలు లభించవు. అలాంటి సమయంలోనే జనం ఇలాంటి ప్రయాణాలకు తెగిస్తూ ఉంటారు. యూకే, కెనడా, అమెరికా దేశాల్లో ఇమ్మిగ్రేషన్ కోసం అక్రమ ట్రావెల్ ఏజెన్సీలు ఇలాంటి వారిని తరలించేందుకు వివిధ రకాల డంకీ ఫ్లైట్ల వ్యూహాలను ఉపయోగిస్తున్నాయి. ఇందుకోసం వారు నౌకల్లో సరుకులు మోసుకుపోయే కంటైనర్లు, సముద్రంపై చిన్న చిన్న బోట్ల ద్వారా పరిమితికి మించి జనాన్ని తరలించడం చేస్తూ ఉంటారు. ఎలాగైనా దేశం వీడి మరో దేశం చేరాలనుకునే యువకుల బలహీనతలను అంతర్జాతీయంగా పనిచేసే మాఫియా గ్యాంగులు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. అమెరికా, యునైటెడ్ కింగ్డమ్, యూరప్ కు వెళ్లేందుకు చాలా మంది ఈ ప్రమాదకరమైన వలస మార్గాన్ని ఎంచుకుంటారు. గుజరాత్, హర్యానా, పంజాబ్లకు చెందిన చాలా మంది పశ్చిమ దేశాలు చేరుకునేందుకు ప్రత్యేకించి అమెరికా వెళ్లేందుకు ఈ మార్గాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మార్గంలో మానవ అక్రమ రవాణాకు సంబంధించి అంతర్జాతీయ నెట్వర్క్ పనిచేస్తూ ఉంటుంది. చాలా దేశాలు ఈ వ్యవస్థ నిర్మూలించినట్లు ప్రకటించుకున్నాయి. కానీ ఈ నెట్వర్క్ కొనసాగుతూనే ఉంది. గతంలో దీనికి సంబంధించిన అనేక సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. అనేక మంది యువకులు అమెరికాకు వెళ్లాలనే ఆశతో ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. డంకీ జర్నీ దారుణంగా ఉంటుంది. అన్నిసార్లు వీరు తమ గమ్యాన్ని చేరుకోకముందే చనిపోతూ ఉంటారు. చనిపోయిన వారిని పట్టించుకునే వారే ఉంటారు. పలుమార్లు జనం అక్రమ ట్రావెల్ ఏజెన్సీల చేతిలో మోసపోతూ ఉంటారు. మన దేశం నుంచి జరిగే ఈ డంకీ రూట్ విషయానికొస్తే విదేశాలకు వెళ్లాలనుకునే మైగ్రెంట్స్ మొదటి దశలో భారతదేశం నుంచి Ecuador, Bolivia, Guyana, Brazil, Venezuela వంటి దేశాలకు వివిధ అక్రమ మార్గాల్లో చేరుకుంటారు. వలసదారులు కొలంబియా చేరుకున్న తర్వాత పనామాలోకి ప్రవేశిస్తారు. ఈ రెండు దేశాల మధ్య అత్యంత ప్రమాదకరమైన అటవీ ప్రాంతాన్ని దాటాల్సి ఉంటుంది. అడవిని దాటుతున్నప్పుడు ప్రాణాంతకమైన అడవి జంతువులు, నేరస్తుల ముఠాలు దాడులు చేస్తూ ఉంటారు. తాగేందుకు మంచినీరు కూడా దొరకని పరిస్థితులు ఎదుర్కొంటారు. దేశాల మధ్య నడక మార్గంలో ఎనిమిది నుంచి పది రోజులు పట్టొచ్చు. అయితే ఈ మార్గ మధ్యంలో ఏమైనా జరిగితే అతడి మృతదేహాన్ని అక్కడే వదిలేసి మిగిలిన వారు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇలాంటి ఘటనలు నిత్యం జరుగుతూ ఉంటాయి. సాధారణంగా వీరు పనామా అడవిని దాటి అమెరికా సరిహద్దుల్లోకి ప్రవేశించే రూట్ ఎంచుకుంటారు. అలా వారు మెక్సికోలో ప్రవేశించాలని చూస్తారు. అమెరికా మెక్సికో సరిహద్దులో మూడు వేల నూట నలభై కిలోమీటర్ల పొడవున ఎత్తైన ఫెన్సింగ్ ఉంటుంది. దాన్ని వారు ఎక్కడో ఓ చోట దాటాల్సి ఉంటుంది. ఏ క్రమంలో అధికారులకు దొరికితే అరెస్టులు తప్పవు. అధికారి వారు దాటితే ఇక సదరు వ్యక్తులకు అమెరికా, యూకే వీసాలు ఇప్పించే మాఫియాలు రంగంలోకి దిగుతాయి. దేశాల మధ్య ఉండే లీగల్ లూప్ హోల్స్ కారణంగా అగ్రదేశాల్లోకి ప్రవేశం దొరికిపోయినట్టే. ఇలా ఇప్పటికే లక్షలాది మంది సరిహద్దులు దాటి వెళ్లారు. అక్రమ మార్గాల్లో ప్రవేశించిన వీరు ఇప్పటికే ఈ దేశాల్లో స్థిరపడ్డారు. ప్రాణాలకు తెగించి చేసే వీరి యాత్ర లక్షల రూపాయలు ఖర్చవుతాయి. ఓ అంచనా మేరకు డంకీ జర్నీకి పదిహేను నుంచి నలభై లక్షల రూపాయలైనా వెచ్చిస్తారంటే అతిశయోక్తి కాదు. ఇలా ఎందుకు చేస్తారంటే దానికి కారణం ఉంది. మన దేశంలో జనాభా చాలా ఎక్కువ, ఉపాధి అవకాశాలు తక్కువ. అందుకే విదేశాల్లో జీవించేందుకు జనం ఇష్టపడుతున్నారు. మరోవైపు అమెరికా, యూకే లాంటి దేశాలు ఇప్పటికే ఎంతో అభివృద్ధి చెందాయి. అక్కడ అనేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఏ క్రమంలోనే ప్రపంచ దేశాల్లోని ప్రజలు అమెరికాలో ఉద్యోగం చేసేందుకు, అక్కడే స్థిరపడేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే అమెరికాలోకి ఏటా ఎంతమందిని అనుమతించాలి అనేది అక్కడి ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఒక్కో దేశానికి సంవత్సరానికి కొన్ని వర్కింగ్ వీసాలు మంజూరు చేస్తుంది. అయితే చాలా మంది వీసాలు దొరక్క అక్రమ మార్గాల్లో సరిహద్దులు దాటి అమెరికాలోకి ప్రవేశిస్తూ ఉంటారు. ఇలాంటి వారు అధికారులకు దొరికిపోయి జైలు జీవితం అనుభవించాల్సి ఉంటుంది. ఆ క్రమంలోనే అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారుల్లో భారతీయులు మూడో స్థానంలో ఉన్నట్లు తాజాగా సర్వే తెలిపింది. అయితే అమెరికాలో మెరుగైన జీవనోపాధి, విస్తృత అవకాశాల కారణంగా వివిధ దేశాల నుంచి ఎలాగైనా ఆ దేశంలోకి వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా ప్యూ రీసెర్చ్ సెంటర్ నిర్వహించిన ఓ అధ్యయనంలో అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారుల జనాభాలో భారతీయులు మూడో స్థానంలో ఉన్నట్లు తేలింది. వాషింగ్టన్ కు చెందిన థింక్ ట్యాంక్ నిర్వహించిన అధ్యయనం ప్రకారం అమెరికాలో ప్రస్తుతం ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది భారతీయులు ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నివసిస్తున్నారని తేలింది. ఇక అత్యధికంగా మెక్సికో నుంచి రెండు వేల పదిహేడు ఇరవై ఒకటి మధ్య అక్రమ వలసదారులు అమెరికాలోకి చేరినట్లు ప్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపింది. ఆ తర్వాత ఎనిమిది లక్షల మంది అక్రమ వలసదారులు ఎల్ సాల్వడార్ నుంచి అమెరికాకు చొరబడినట్లుగా తేలింది. రెండు వేల పదిహేడు నుంచి అక్రమంగా అమెరికాలోకి చేరుతున్న భారతీయుల సంఖ్య గణనీయంగా పెరిగిందని అధ్యయనంలో తేలింది. మొత్తంగా అమెరికాలో అనధికార వలస జనాభా రెండు వేల ఒకటిలో ఒక కోటి లక్షలకు చేరుకుంది. ఇక రెండు వేల ఏడులో అత్యధికంగా ఒక కోటి ఇరవై రెండు లక్షల మంది ఉన్నట్లు అధ్యయనం వెల్లడించింది. గతేడాది అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైవ తేదీ మధ్య అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నం చేసి దొరికిపోయిన భారతీయుల వివరాలను అమెరికా విడుదల చేసింది. మొత్తం తొంభై ఆరు వేల తొమ్మిది వందల పదిహేడు మంది భారతీయులు ఎలాంటి అనుమతులు లేకుండా సరిహద్దు దాటేందుకు ప్రయత్నించి దొరికిపోయారని, వారిని అరెస్టు చేశామని America Customs and Border Protection విడుదల చేసిన నివేదిక వెల్లడించింది. ఈ తొంభై ఏడు వేల మందిలో ముప్పై వేల మంది కెనడా సరిహద్దు వద్ద, దాదాపు నలభై రెండు వేల మంది మెక్సికో సరిహద్దు వద్ద పట్టుబడినట్లుగా తెలిపింది. గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల నుంచి అమెరికాలోకి అక్రమంగా వలసలు పెరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. కరేబియన్, దక్షిణ America, Asia, Europe, sub Sahara Africa నుంచి అనధికార వలసలు పెరిగాయని పరిశోధకులు తెలిపారు. అమెరికా అక్రమ వలసదారులు వెనిజులా, బ్రెజిల్, కెనడా, మాజీ సోవియట్ దేశాలు, చైనా, డొమినికన్ రిపబ్లిక్ దేశాలకు చెందిన వారు ఉన్నారు. మరో చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఇన్డెప్త్ లో మరో అంశం చూద్దాం. Stay with us.